విజ్ఞాన్ గారు, ప్రభాస్ గారి మూవీలో డాంగ్లీ ఉండబోతున్నారా? చాలా మంది I mean ఆర్టికల్స్లో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది? అసలు ఏం జరిగింది ఈ సిచ్యువేషన్లో?
యాక్చువల్గా అప్పుడెప్పుడో లైగర్ అప్పుడు స్టార్ట్ అయింది ఇది సోషల్ మీడియాలో. లైగర్లో మేము ఆయన్ని తెచ్చాము అని వాళ్ళు ఎప్పుడైతే చెప్పుకున్నారో ఆ తర్వాత పాన్ ఇండియా లెవెల్లో మన ప్రభాస్ గారు ఉన్నప్పుడు ప్రభాస్ గారి సినిమాలో కూడా ఇంకెవరైనా ఉంటే బాగుండు కదా హాలీవుడ్ వాళ్ళు అని ఒక జస్ట్ సింపుల్గా ఆన్లైన్లో చిన్న చర్చ మొదలైతే ఇక ట్రైన్ టు బూసన్, ఎటర్నల్స్, ఇక మా డాన్లీ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఇప్పుడు నీకు చెప్పాలి అంటే మనకు అప్పట్లో భానుచందర్ గారు, సుమన్ గారు ఉండే కదా, వాళ్ళు ఒరిజినల్గా కరాటే మాస్టర్స్. వాళ్ళు ఓ పక్క శిక్షణ ఇస్తూనే ఇంకో పక్క సినిమాలో నటించేవాళ్ళు. వాళ్ళు కూడా సూచించేవాళ్ళు కొన్ని కొన్ని స్టంట్స్ ఇలా ఉంటే బాగుంటుంది అని. సో ఈయన కూడా అంతే, చాలామందికి ఆయన ట్రైనింగ్ ఇస్తా ఆయన కూడా మంచి మంచి సినిమాలు చేశారు. కాకపోతే ఈయన స్టంట్స్కి ఫ్యాన్స్ చాలామంది ఉంటారు. ఇప్పుడు మన దగ్గర పీటర్ హేన్ గారు కొంతమంది ఉన్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో స్టంట్స్ పర్ఫామ్ చేసే దాంట్లో ఈయన కొంచెం నిష్ఠాతుడు, బాగుంటాయి ఆయనవి. ఆయనకు ఫ్యాన్స్ కూడా ఉన్నారు. కొరియన్ సినిమాని ఇష్టపడే వాళ్ళు డాన్లీని అసలు ఇక్కడ పెట్టుకుంటారు చెప్పాలి అంటే.
ఓకే.
సో అలా ప్రభాస్ సినిమాలో డాన్లీ ఉంటే బాగుండు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు అప్పుడు సోషల్ మీడియాలో. తర్వాత అది కొంచెం ఎక్కువ ఎక్కువ వైరల్ అయిపోయి ఖచ్చితంగా ఉంటే బాగుండు ఉంటే బాగుండు అన్న టైంలో హోంబలే నుంచి ఒక ప్రకటన వచ్చింది. వీళ్ళకి కొంచెం ఖుషి. నెక్స్ట్ SPIRIT సినిమాలో ఖచ్చితంగా డాన్లీ ఉంటారని అప్పట్లో కొన్ని వార్తలు కూడా వచ్చాయి. ఫ్యాన్స్ అనుకున్నారు అరే ఉంటే బాగుండు ఉంటే బాగుండు అని. అనుకోకుండా ఈ టైంలో డాన్లీకి మరి ఈ వార్తలు విన్నాడో తెలియదు, లేకపోతే సినిమాలో ఉన్నాడో తెలియదు, సలార్ 2 పోస్టర్ని తన ఇన్స్టా అకౌంట్లో పెట్టాడు.
ఓకే.
అందరు అటువైపు చూడడం, లైక్లు లైక్లు లవ్లు లవ్లు ఇస్తున్న కొద్దీ దానికి ట్రాఫిక్ పెరిగి ఎక్కడ ఇన్స్టా అకౌంట్ బ్లాక్ అయిపోద్దో అని ఆయన ఏం చేశాడు, కాసేపు అకౌంట్ని బ్లాక్ చేసి పెట్టాడు. అట్లా ఆ రేంజ్లో వెళ్ళిపోయింది ఇది, బాగా వైరల్ అయిపోయింది ఆ పిక్. సో ఇప్పుడు వీళ్ళు అనుకుంటున్నారు సలార్ 2లో ఈయన ఉంటాడా అని, లేకపోతే నన్ను కోరుకుంటున్నారు కాబట్టి ఆ హీరో పోస్టర్ వేసాడా, లేకపోతే తను ప్రభాస్ సినిమాలు చూసి తను కూడా ఇన్స్పైర్ అయ్యారే ఇతనిలో ఉంటే బాగుండా అనుకున్నాడా, ఇలాంటి డౌట్స్ వచ్చాయి. అండ్ ఇక డాన్లీ ఒకవేళ ఉన్నా కూడా స్టంట్ మాస్టర్గా ఉంటారా లేకపోతే తెర మీద కనబడతాడా, ఈ టైప్ ఆఫ్ క్యాలిక్యులేషన్స్లో అందరూ నిమగ్నమై ఉన్నారు. బట్ ఏదేమైనా SPIRIT నుంచి కనుక ఒక మంచి అప్డేట్ వచ్చి ఈయన ఖచ్చితంగా ఉన్నాడు అంటే ఆ సినిమా బ్లాక్ బస్టర్.
అంటే నిప్పు లేనిదే పొగ రాదంటారు కదా, ఆయన పెట్టాడంటే ఫ్యాన్స్ ఎంతో కొంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారని చూస్తున్నారు కదా చాలా మంది.
ఇప్పుడు మన క్రికెటర్ ఉన్నాడు, ఫారిన్ క్రికెటర్ అల్లు అర్జున్ అంటే ప్రాణం ఆయనకి. వాళ్ళిద్దరు కలిసి ఒక సినిమాలో ఉండాలని కూడా ఫ్యాన్స్ కోరుకుంటారుగా.
అలా అలా కోరుకున్నారు స్టార్టింగ్ అంతే. కానీ ఇక్కడ ఆయనంతట ఆయనే పోస్టర్ పెట్టేసరికి అది ఎక్కడికో వెళ్ళిపోయింది. వీళ్ళు సంప్రదించారేమో, మనకి చెప్పట్లేదేమో, ఏదో ఒక రోజు మంచి అనౌన్స్మెంట్ ఇస్తారు అని, అరే మొన్నే కదా బర్త్డే అయిపోయింది, మరి ఇంకెప్పుడు ఇస్తారు వీరు మాకు అనౌన్స్మెంట్ అన్నట్టుగా ఎదురు చూస్తారు.
ఓకే. Thank you Vignan గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.